హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏమిరో పటాలు చూపించేస్తున్నావు, దండలు వేసేస్తున్నావు అనుకుంటున్నారా? ఏం లేదన్న, ముందుగా అయితే మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. చూడండి, మీరు ఎలా చేసుకున్నారు శ్రీరామనవమి? మేమైతే ఇలా చేసుకున్నాం చూడండి. మా రాములవారి గుళ్ళో అయితే విగ్రహాలు ఉండవు, పటాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇదైతే పురాతన కాలంది, మా డాడీ తెలుసు కూడా ఈ గుడి. అప్పటి నుంచి కూడా పటాలంట, మా తాతోళ్ళ కాడి నుంచి పటాలంటాయి. అందుకని అయితే పటాలే పెట్టేశారు చూడండి. ఇప్పుడు రాముల వారికి ఏం స్పెషల్స్ చేసాం చూసేయండి, చూపిస్తున్నాను.
పొంగలి, చింతపండు పులిహోర, కేసరి,
పానకం,
పానకం, పప్పు పొంగలి.
ఇంకోటి ఏందనుకుంటున్నాను, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర.
నిమ్మకాయ పులిహోర, పప్పు పానకం, వడపప్పు, బెల్ల పొంగలి.
హారతి తీసుకోండి మీరు కూడా. చూడండి, అందరూ ఉన్నాం. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. దేవుణ్ణి చూస్తే అయితే ఒక లైక్ ఇచ్చేయండి అన్న.
కొత్తగా చూస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అర్థమైంది కదా? చూడండి పటాలు ఎలాగున్నాయో. సరే అయితే ఉంటా, బాయ్.